అవని చక్రధర్ దగ్గరికి వచ్చి ఇకనైనా సరే నీ ప్రవర్తన నీ ఆలోచనలు మానుకొని సరిగ్గా ఉంటే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నీకు ఇప్పటికే అర్థమయ్యి ఉండాలి అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చక్రధర్ అయితే నువ్వేం చేయగలవు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును నువ్వు కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మా అమ్మే నీ భార్య అని ఒప్పుకుంటే సరే, లేదంటే మా అమ్మతోనే అసలు నిజమేంటో బయట పెట్టించి నువ్వే తన భర్తవి అని మా అమ్మతోనే నువ్వు మాటలు వచ్చే విధంగా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చక్రధర్ అయితే ఒక్కసారిగా నవ్వుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రధర్ అయితే మీ అమ్మకి నాకు పెళ్ళైనట్లుగా అసలు మా ఇద్దరం కలిసి కాపురం చేసినట్లుగా ఒక్క అంటే ఒక్క రుజువు కూడా లేదు, అలాంటప్పుడు నువ్వు ఎలా నిరూపించగలవు అని చెప్పేసి అయితే అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చక్రధర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రధర్ మాత్రం అవును ఆ తర్వాత నువ్వు ఎలాగో ఒకలాగా నిరూపించినా మీ అమ్మ చెప్పినా సరే ఒక్కరంటే ఒక్కరు కూడా నమ్మే వాళ్ళు కూడా లేరు, ఎందుకంటే అక్కడ అసలు ఏ ప్రూఫ్స్ లేవు కదా, ఒకవేళ నువ్వు నమ్మించినా సరే మీ అమ్మని నేను ఉంచుకున్నదాయే అంటారు కానీ నా భార్య అని ఎప్పటికీ ఎవ్వరూ అనరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే తన మాటలకి షాక్ అయిపోయి ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఈయన అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇకనైనా నీకు బుద్ధి వచ్చింది అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చక్రధర్ మాత్రం నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియలేనట్లుగా ఉంది, మీ అమ్మని ఎప్పటికైనా నా ఉంపుడుగత్తే అంటారే కానీ నేను తనని పెళ్లి చేసుకొని నేను భర్తగా తనకి ఉన్నానని ఎవ్వరూ అనరు, ఆ మాట గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే రే అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ.